రైతులకు ఉరితాళ్ల వంటి నల్ల చట్టాలు తెచ్చిన బీజేపీ ప్రభుత్వాన్ని నమ్మవద్దని పట్టభద్రులకు మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పట్టభద్రులతో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్‌రెడ్డి నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనానికి ముఖ్య అతిథిగా మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరై మాట్లాడారు. పదకొండు వేల ఏడు వందల తొంభై ఏడు ఓట్లు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నాయని, యాభై మంది ఓటర్లకు ఒక ఇన్ఛార్జ్ను ఏర్పాటు చేశామన్నారు. రైతు భరోసా డబ్బులు, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ నిరంతర ప్రక్రియ అని చెప్పారు. బీఆర్ఎస్ ప్రభుత్వం లక్ష రూపాయల రుణమాఫీ కూడా చేయలేదన్నారు. బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి స్థానికేతరుడని, ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిని ఓడించి ఆ పార్టీకి సురుకు పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. నాలుగు జిల్లాలలో ఉన్న పట్టభద్రులు జీవితంలో కష్టపడి పైకి వచ్చిన కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని బలపరచాలని కోరారు.
ఎవరైనా ఓటేయడానికి అడిగితే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఏమైనా నేను అడుగుంది, ఆ క్యాండిడేట్ అసలు ఎన్నడూ కూడా కనీసం విద్యా సేవ చేస్తా ఉన్నాడు. ఆ వృత్తి ఎక్కడ కూడా ఏ సంబంధం కానీ ఈ ప్రాంతానికి లేదు. మన ఉమ్మడి జిల్లా బిడ్డ మూడు లక్షల యాభై వేల ఓట్లుంటే సగం కంటే ఎక్కువ ఓట్లు మన జిల్లాలో ఉన్నప్పుడు మన అభ్యర్థిని గెలిపించుకునే అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యొక్క దుష్ప్రచారాన్ని నమ్మకండి. ఇవాళ రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, రైతులకు పెన్షన్ ఇస్తా అన్నాడు, రైతులకు మూడు ఉరితాల లాంటి చట్టాలు తెచ్చినాడు. ఇవాళ నిరుద్యోగుల సమస్య జీవితాలతో ఆడుకునే విధంగా ఎక్కడ కూడా ఎంతసేపు వ్యాపారస్తులకు మద్దతుగా తప్ప ఆదాని అంబానీ తప్ప ఇంకొక మాట మాట్లాడని ప్రభుత్వానికి ఒక సురుకు పెట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన పద్నాలుగు నెలల పాలనలలో యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చి, జాబ్ క్యాలెండర్ ఇచ్చి రేపు అనేక ఉద్యోగాలు ఇవ్వబోతున్నటువంటి ప్రభుత్వం ఇది.
ఇవాళ నరేందర్‌రెడ్డి పైన సోషల్ మీడియాలో వేస్తున్న దాడులు అది మామూలుగా ఏదో పేరెంట్స్ చెప్తున్నదో లేకపోతే ఇంకెవరో చెప్తున్నది కాదు. మరి ప్రత్యర్థులు ఓడిపోదామన్న భయంతో సోషల్ మీడియాలో లక్షలకు లక్షలు గుమ్మరిస్తూ నరేందర్‌రెడ్డి మీద రోజు కొన్ని వందల నెగిటివ్ రీల్స్ రిలీజ్ చేయండి అని చెప్పేసి అక్కడ కొన్ని సంస్థలకు అప్పగించారు. ఇది ఎవరో తల్లిదండ్రులు ఎవరో చేస్తున్న కాదు, కొన్ని సంస్థలకు అప్పగించి hundreds of negative reels Narender Reddy మీద డంపి అని అంటున్నారు. కానీ పట్టభద్రులు ఎవరు కూడా దాన్ని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి అందరితో ఇక్కడ మమేమకై అందరి సమస్యలు తెలుసుకుంటూ ప్రతి సంస్థకి ఏదో రకంగా నేను సాయం చేసినామని కాబట్టి మరి వాళ్ళు విసురుతున్న రాళ్ళన్నీ కూడా అది పూల బాటగా అవుతుందని చెప్పేసి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇప్పుడు మన ప్రభుత్వమే ఉంది కాబట్టి ఇది ప్రశ్నించే గొంతుగా కాదు, ఇది ప్రభుత్వానికి పట్టభద్రులకు మధ్య వారధిగా నేను ఉంటాను. ప్రశ్నించడంతో సమస్య సాల్వ్ కావని ఆల్మోస్ట్ ఆల్ మనకు ప్రూవ్ అయిపోయింది. కాబట్టి ప్రశ్నించే గొంతులకు మనం ఇవాళ కాదు ఓటు వేయాల్సింది, ఇవాళ వారధిగా ఉండే వారికి మాత్రమే మనం ఓట్లు వేయాలన్నది పట్టభద్రులకు మనం చెప్తూ ఉండాలి. కాబట్టి మరి ఎన్నో సమస్యలు తెలుసుకుని నేను ఖచ్చితంగా పట్టభద్రులకు ఎల్లవేళలా మరి అండగా ఉంటానని చెప్పేసి.